ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రియ ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు. సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్న మన ప్రభువునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆయన మహిమ, ఘనత, ప్రభావములు పొందుటకు యోగ్యుడు. అట్టి ప్రభువును స్తుతించుట అది మంచిది, మనోహరమైనది. ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. మంచిది. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 30 భజన చేయుచు భక్తపాలక అను కీర్తన మనము పాడుకుందాం. భజన చేయుచు భక్తపాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్తపాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన, వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిన్ను వేడుకొందు, విజయుడా నిన్ను వేడుకొందు. భజన చేయుచు భక్తపాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడచి నీవు దీనుడవై పుట్టినావు. దివ్య పదవిని విడచి నీవు దీనుడవై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో, భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు, బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్తపాలక ప్రస్తుతింతు నీ నామమును. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకుని, పరుడనైనా నా కొరకుని ప్రాణము నర్పించినావు, ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్తపాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయని వర్ణింపనిలలో, ఇంతయని వర్ణింపనిలలో, నెవరికి సాధ్యంబు కాదు, నెవరికి సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్తపాలక ప్రస్తుతింతు నీ నామమును. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా ఉంటే దయచేసి ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ వందనములు.